బాలీవుడ్ కండల వీరుడు Salman khan next cinema heroine విషయంలో కన్ఫ్యూజన్ కొనసాగుతుంది. సల్మాన్ సినిమా అంటే హీరోయిన్స్ గురించి కూడా హీరో ఫ్యాన్స్ భారీ హోప్స్ పెట్టుకుంటారు. ఇన్నాళ్లు బాలీవుడ్ హీరోయిన్స్తో రొమాన్స్ చేసిన Salman khan ఈసారి సౌత్ హీరోయిన్తో జత కట్టాలని చూస్తున్నాడు. తన up coming movie the bull సినిమాలో హీరోయిన్గా ఇద్దరు సౌత్ హీరోయిన్స్ పేర్లు చర్చల్లో ఉన్నాయి. వారిలో ఎవరు ఫైనల్ అన్నది మాత్రం తెలియట్లేదు. Salman khan హీరోగా విష్ణువర్ధన్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న the bull సినిమాలో హీరోయిన్గా త్రిషని తీసుకోవాలని ముందు అనుకున్నారు. కానీ ఆమె డేట్స్ అడ్జస్ట్ చేయడం కష్టమని తెలిసి Trisha ప్లేస్లో సమంతని రీప్లేస్ చేయాలని అనుకున్నారట. ఈ సినిమాను సౌత్లో కూడా రిలీజ్ చేసే ఆలోచనతో సౌత్ హీరోయిన్ని సెలెక్ట్ చేయాలని చిత్ర యూనిట్ ఫిక్స్ అయ్యారు. Trisha, Samantha ఇద్దరు హీరోయిన్స్కు సౌత్లో మంచి ఫాలోయింగ్ ఉంది. ఈ ఇద్దరిలో ఎవరు హీరోయిన్ అయినా సౌత్లో ముఖ్యంగా తెలుగు, తమిళ్లో సినిమాకు మంచి బజ్ ఏర్పడుతుంది. అందుకే అయితే Trisha లేదంటే Samantha అన్నట్టుగా మేకర్స్ చర్చలు జరుపుతున్నారు. హీరోయిన్ ఎంపిక సల్మాన్ చేతిలో పెట్టారట దర్శక నిర్మాతలు. ఆయన ఎవరికి ఓటు వేస్తే ఆమెను ఫైనల్గా ఫిక్స్ చేయాలని అనుకుంటున్నారట. అయితే Salman khan కూడా ఇద్దరిలో ఎవరు డేట్స్ ఇస్తే వారితో సినిమా చేయాలని అనుకుంటున్నాడట. బాలీవుడ్లో Trisha లాంగ్ బ్యాక్ సినిమా చేసింది. అయితే ఈ మధ్య పి ఎస్ ఒకటి, రెండు సినిమాలతో ఆమె అక్కడ ఆడియన్స్కు దగ్గరైంది. విజయ్ లియోలో కూడా హీరోయిన్ త్రిషనే కాబట్టి బీ టౌన్ ఆడియన్స్కు త్రిషని కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఇక Samantha అయినా కూడా ఓ పక్క అక్కడ వెబ్ సిరీస్లు చేస్తూనే పుష్ప ఒకటిలో ఓ అంటావా మామ సాంగ్తో ఉర్రూతలూగించింది. సో Samantha హీరోయిన్గా చేసినా కూడా సల్మాన్ సినిమాకు మంచి బజ్ ఏర్పడుతుంది. ఇంతకీ సల్మాన్ the bull సినిమాలో ఫైనల్ హీరోయిన్ ఎవరు? సల్మాన్తో జత కట్ట ఛాన్స్ ఎవరు అందుకున్నారన్నది తెలియాలంటే కొన్నాళ్లు వెయిట్ చేయక తప్పదు.